ఈరోజు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో సమావేశం మంచిర్యాలలో ఏర్పాటు చేస్తున్న నాయకులకు, ముఖ్య అతిథిగా విచ్చేసిన BC Times సూర్యారావు గారికి, అట్లాగే all India O B C JAC chairman Sai Narender గారికి, మరియు బత్తుల సిద్ధేశ్వర్ హిందీ హిందూ బీసీ సమాజ్ రాష్ట్ర అధ్యక్షులు, మరియు వేదిక అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు సోదరులందరూ చెప్పారు, బీసీ ఉద్యమం ఎప్పుడు కూడా ఎలక్షన్ ముందు వన్ ఇయర్ ముందు నుంచి ప్రయత్నం చేస్తున్నారు, మళ్ళీ వెనక పోతున్నాం. కానీ ఈసారి ఒక్కడుగు ముందు వేసి ఫోర్ ఇయర్స్ ముందే మనం స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఇంత ముందు రావడం వల్ల మనకు మంచి టైం దొరికింది. ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటే ఖచ్చితంగా ఏదైతే మనం ఆలోచనలు అనుకుంటున్నామో వాటిని ఆచరణ పెట్టడానికి అవకాశం బాగా దొరికింది. ఇవాళ మనం తెలంగాణ ఉద్యమంలో సింగరేణి కార్మికులు ముందు ముందుగా ఉండి దాదాపు అప్పుడు ముప్పై ఐదు రోజులు సమ్మెలో పాల్గొనడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధనలో గొప్పగా సాధించుకోవడానికి మా నడుములు కూడా పట్టేసినాయి అప్పుడు డ్యాన్సులు చేయడానికి. సరే, ఏదేమైనా ఇక్కడ సింగరేణిలో దాదాపు నలభై రెండు వేల మంది ఉద్యోగులు ఉన్నారు. అందులో సుమారు ఇరవై మూడు వేల మంది బీసీ ఉద్యోగులే ఉన్నారు. మరి ఇంత ఉన్నప్పటికీ మనకక్కడ ఏ యూనియన్లో చూసినా రెడ్డీసే కనబడుతున్నారు, అక్కడ రావుస్ ఉండరు. పార్టీలో రావుస్ కనబడతారు, యూనియన్కి వెళ్తే రెడ్డీస్ కనబడతారు. బిఎంఎస్లో ఒక రెడ్డి, సిఐటీస్లో ఒక రెడ్డి, ఏఐటీస్లో ఒక రెడ్డి, ఏఐటీస్లో కమ్మ, టీబీజీకేస్లో రెడ్లు, ఇది నడుస్తున్నది. అంటే దీనికి కారణం ఏంటంటే, నా అనుభవంలో చెప్పేది ఒకటే, మనం ఎంతసేపు మన డ్యూటీ చేసుకోవాలి, మన డ్యూటీ రెగ్యులర్ చేసుకోవాలి, మనం పని చేసుకోవాలి, ఇంటికి రావాలి, భార్య పిల్లలు చూసుకోవాలి, మన పిల్లల చదువుల గురించి చూసుకోవాలి. ఇదే ఆలోచన తప్ప రాజకీయంగా మనం ఎదగాలి, చైతన్యవంతులం కావాలి అనే ఆలోచన ఇంకా చాలామందికి రావట్లే. ఇవాళ నేను శ్రీరాంపూర్లో టీబీజీకేఎస్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నా. పది గనులు ఉంటాయి దాదాపు, రెండు ఓసీలు ఉన్నాయి.
వాళ్ళకి బిడ్సె బీసీలు పెడదామంటే ముందుకు రావడానికి కూడా ఇష్టపడతలేదు. ఎందుకన్నా మనం ఆల్రెడీ ఓడిపోయింది, అప్పుడు మన కేసీఆర్ సపోర్ట్ చేయలేదు, మనం ఏం చేస్తాం తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అనే ఒక నిస్పృహతో ఉన్నారు. దీనికి అంతటి కారణం ఏంటంటే మనం ఇంకా చైతన్యవంతం కాలేదు. మరి దీన్ని తీసుకురావాలంటే మనం ఇంకా కష్టపడాల్సిన అవసరం ఉంది. నాకు అవకాశం వచ్చింది, నేను చేయిస్తాను చేయూతనిస్తానంటే ముందుకు వస్తలేరు. అంతకుముందు రాజిరెడ్డి గారు కెంగర్ల మల్లయ్య గారి ఆధ్వర్యంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఘనంగా గెలవడం జరిగింది. కానీ బీసీ నాయకుడైన కెంగర్ల మల్లయ్యను తొక్కడానికి రెండు వర్గాలు లేచి మిగతా యూనియన్ను కలుపుకొని కెంగర్ల మల్లయ్యను తొక్కడం జరిగింది. కానీ రాజిరెడ్డి గారు తీసుకొచ్చింది కెంగర్ల మల్లయ్య గారి నిజానికి యూనియన్లకు. మరంతా చేసినప్పటికి కూడా వాళ్లకు రాజకీయం చేయడానికి ఎదుటోని తొక్కడానికి సిద్ధంగా ఉంటారు. మనమేమో అరే అవినీతి పనులు మనం చేయొద్దు, అతన్ని మనం ఎందుకు బాధ పెట్టాలి, మన పిల్లలకు పాపం కలుగుతుంది. మరి వాడికి కలుగుతలేదా, వాని కుటుంబానికి కలుగుతలేదా? ఎందుకు మనం ఇంకా ఆ సైకాలజీలో ఉండాలని ఎందుకు బయటపడొద్దు? అది ఖచ్చితంగా మనం మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. అయితే ఇప్పుడు ఇక నేను ఎక్కువ టైం తీసుకొని ముగింపు దశకు వచ్చింది కాబట్టి మీరు ఎప్పుడైతే ఒక అవకాశం తీసుకొని ఇక్కడ మీటింగ్ పెడదాం పెద్దగా అనుకుంటున్నారో, ఇలా శ్రీరాంపూర్ డివిజన్లో కూడా పదివేల మంది ఎంప్లాయీస్ ఉంటారు. అందులో ఐదు వేల పైచీలకు బీసీలో ఉన్నారు. ఇవాళ మేము ప్రతి మైన్కు కమిటీలు ఏర్పరచుకోవడం జరిగింది. ఒక డివిజన్ కమిటీ వేయాల్సిన అవసరం ఉన్నది, సెంట్రల్ కమిటీ వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అట్లాగే సెంట్రల్ కమిటీలో కూడా రెండు వర్గాలు ఉన్నాయి, ఒకటి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో, ఒకటి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో. వాళ్ళిద్దరితో మాట్లాడి మనకు లైజనింగ్ ఆఫీసర్ కంపెనీ తరఫున ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. కమిషన్ ద్వారా శాంక్షన్ అయినప్పటికీ కూడా ఒక రెండు మూడు సంవత్సరాలు ఆపిండ్రు. దాన్ని వాళ్ళిద్దరు రెండు వర్గాలు కలిపి మాట్లాడడం వాళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శ్రీరామ డివిజన్లో కూడా ఈ రిజర్వేషన్ సిస్టాన్ని సింగరేణిలో ఏర్పాటు చేయడం కొరకు చేస్తున్నాం. అయితే ఒకటి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మనం ఇవాళ మనం పెట్టుకున్న ఉద్దేశం ఏంటిది? ఆర్గనైజేషన్ డెవలప్ చేసుకోవాలి. ఎట్లా ఆర్గనైజేషన్ డెవలప్ చేసుకోవాలి? ఇవాళ వాడ నుంచి సోదరులు చెప్పినట్టు వాడ నుంచి, గ్రామం నుంచి, మండలం నుంచి, నియోజకవర్గం నుంచి జిల్లా వరకు కమిటీలు వేసుకోవాలి. దానికి సోషల్ మీడియా కమిటీస్ వేయాలి, విద్యార్థి విభాగం వేయాలి, మహిళా కమిటీలు వేయాలి, అదేవిధంగా రాష్ట్ర భాగంగా కూడా వేయాలి. ఇవాళ నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ప్రతి నియోజకవర్గానికి బీసీ నాయకులు ఒకరిని మనం ఏర్పాటు చేసుకొని ఇప్పటి నుంచే పుషింగ్ చేయాలి, వాళ్ళకి సపోర్ట్ చేయాలి. నెల నెల మీటింగ్లు పెట్టేయాలి. ఆ ఏ నియోజకవర్గంలో అక్కడ చేసినప్పుడు మనం చైతన్యం వస్తుంది. నూట పంతొమ్మిదిలో కనీసం మనం ఒక నలభై సీట్లైనా సంపాదించుకోగలిగితే ఖచ్చితంగా మనం అనుకున్న ఆలోచన ముందుకు పోతుంది. ఇవాళ ఎగ్జాంపుల్ చూద్దాం, కమలా మనం కరీంనగర్ డిస్ట్రిక్ట్ చూస్తే ఏ పార్టీ చూసినా మినిస్టర్లు మన బీసీలే ఉన్నారు. మరి ఒకప్పుడు అక్కడ కూడా రెడ్డిలు రావులే ఉండే. మరి ఇవాళ ఇక్కడ కూడా ఒక పార్టీ బీసీ టికెట్కి ఇస్తే ఒక్కసారి మనం గెలిస్తే ఏ పార్టీ అయినా బీసీల వైపు చూసే అవకాశం ఎక్కువ ఉన్నది. ఎందుకంటే మంచిర్యాల జిల్లాలో ఉన్నాయి మూడు నియోజకవర్గాలు, అందులో రెండు ఎస్సీకే రిజర్వేషన్ ఉన్నది, ఒకటే జనరల్. కాబట్టి దీంట్లో ఎప్పుడు కాంపిటీషన్ ఉంటుంది. ఆల్రెడీ టూ థౌజండ్ ఫోర్టీన్లో మనంతా ప్రయత్నం చేయడం జరిగింది. ఇవాళ బీసీలు అందరం పోయి తెలంగాణ భవన్ ముట్టడించడం కూడా జరిగింది. ఇంత చేసినప్పుడు కూడా వాళ్ళు మనల్ని పక్కకు పెడుతున్నారు, మనల్ని ఏదో కూడా చేస్తున్నారు. మరి మనం వాళ్ళు కాదు మనకి ఇవ్వాల్సింది, మనమే కొట్లాడి తీసుకోవాలి. ఇవాళ వాళ్ళు మనకు పర్సెంటేజ్ ఇచ్చేయింది, మనం వాళ్ళ పర్సెంటేజ్ ఇచ్చే స్థితిలో చేరాలంటే ప్రతి నియోజకవర్గంలో మనం ఇన్ఛార్జీలు నియమించుకొని గ్రామ వార్డు కమిటీ నుంచి జిల్లా కమిటీల వరకు, రాష్ట్ర కమిటీ వరకు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ముందుకు పోతుందని తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలకు, నిర్వాహకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.